పెరుగుతున్న ఆన్లైన్ మోసాల కేసుల నేపథ్యంలో National Payments Corporation of India చెల్లింపు వినియోగదారుల కోసం కీలకమైన నవీకరణను ప్రవేశపెట్టింది. Phonepe, Google Pay, Paytm మరియు ఇతర యూపీఐ ప్లాట్ఫామ్ల వినియోగదారులు డిసెంబర్ ముప్పై ఒకటి లోపు తక్షణ చర్య తీసుకోవాలని తాజా నియమం ఆదేశించింది. కొత్త ఎన్పిసిఐ నియంత్రణ ప్రకారం వినియోగదారులు తమ యూపీఐ ఐడిని ఉంచుకోవడానికి ఒక సంవత్సరం పాటు నిష్క్రియంగా ఉన్న ఏదైనా యూపీఐ ఐడిపై లావాదేవీని నిర్వహించాలి. అలా చేయడంలో విఫలమైతే పేర్కొన్న గడువు ముగిసిన తర్వాత అటువంటి ఐడీలు డియాక్టివేట్ చేయబడతాయి. సమ్మతిని నిర్ధారించడానికి అన్ని థర్డ్ పార్టీ యాప్లు మరియు పేమెంట్ సర్వీస్ ప్రొవైడర్ బ్యాంకులు యూపీఐ ఐడీలు మరియు నిష్క్రియ వినియోగదారుల మొబైల్ నెంబర్లను పరిశీలిస్తాయి. యూపీఐ ఐడీలను ఒక సంవత్సరం పాటు క్రెడిట్ లేదా డెబిట్ లావాదేవీలు లేని వాటిని డియాక్టివేట్ చేస్తాయి. భద్రతను పెంపొందించే ప్రయత్నంలో ప్రభుత్వం కంటే ఎక్కువ డిజిటల్ పేమెంట్ కోసం అదనపు చర్యలను కూడా అమలు చేసింది. ఐదు వేలు యూపీఐ ద్వారా అటువంటి మొత్తాలను డెబిట్ చేయడానికి ముందు ఆర్థిక మంత్రిత్వ శాఖ ధృవీకరణ సందేశం లేదా కాల్ని తప్పనిసరి చేసింది. ఈ థ్రెషోల్డ్ను మించి చెల్లింపులను ప్రారంభించే వినియోగదారులు ధృవీకరణ కాల్ లేదా ఎస్ఎంఎస్ని స్వీకరిస్తారు. వారు లావాదేవీని నిర్ధారించడం అవసరం. చెల్లింపు ప్రక్రియలో రెండు దశల ధృవీకరణ ఉంటుంది. ఇందులో చెల్లింపు వినియోగదారులు లావాదేవీని పూర్తి చేయడానికి వారి పిన్ నెంబర్ను నమోదు చేయాలి. ఏ దశలోనైనా ధృవీకరణ ప్రక్రియలో ఏదైనా లోపం ఉంటే చెల్లింపు నిలిపివేయబడుతుంది. ప్రభుత్వం తీసుకున్న ఈ చర్య ఫ్రాడ్ ప్రివెన్షన్ సెంటర్ యొక్క విస్తృత మిషన్కు అనుగుణంగా ఉంటుంది. ఇది డిజిటల్ చెల్లింపుల కోసం ప్రత్యేకించి యూపీఐ ద్వారా భద్రతా చర్యలను బలోపేతం చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. అంతేకాకుండా ఐదు రూపాయల కంటే ఎక్కువ లావాదేవీలు చేసే మొదటిసారి వినియోగదారుల కోసం చెల్లింపు పూర్తి కావడానికి ముందు ధృవీకరణ కాల్ లేదా ఎస్ఎంఎస్ అదనపు భద్రతను జోడిస్తుంది. మేము డిసెంబర్ ముప్పై ఒకటి గడువును సమీపిస్తున్నందున యూపీఐ వినియోగదారులు తమ యూపీఐ ఐడీలను సురక్షితంగా ఉంచుకోవడానికి మరియు సురక్షితమైన డిజిటల్ చెల్లింపు అనుభవాన్ని నిర్ధారించుకోవడానికి ఈ మార్గదర్శకాలను తక్షణమే పాటించాల్సిందిగా కోరారు. ఈ అభివృద్ధి చెందుతున్న డిజిటల్ ల్యాండ్స్కేప్లో మీ ఆర్థిక లావాదేవీలను రక్షించుకోవడానికి సమాచారంతో ఉండండి.